ఉద్యమకారులు కానీ అమరావతి యొక్క రాజధాని యొక్క గుండెల లబ్డబ్లు వినిపించిన ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా అసువులు బాశారు. వారందరినీ సంస్కరించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తుళ్ళూరులో వెంకాయమ్మ గారు, వెంకటపాలెంలో నారాయణ గారు, మందడంలో బెజవాడ సామ్రాజ్యం గారు, షేక్ హుసేన్ గారు, అమరావతి జేఏసీ దళిత జేఏసీ నాయకులు మాతో పాటు కలిసి నడిచిన మార్టిన్ లూథర్ గారు, అలాగనే గద్దే ప్రభావతి గారు. మందడం శిబిరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమావేశాలకు వెళ్ళాలంటేనే గద్దే ప్రభావతిని చూస్తే గడగడ గడగడలాడేవాళ్ళు, పోలీసులు సైతం పరదాలు కప్పలేక చచ్చేవాళ్ళు. అలాగే పెద్దపెరిమి బాలయ్య గారు అమరావతి శిబిరాలకి నిత్యం కూరగాయల పంట పండించి తన పొలంలో ఉచితంగా కూరగాయలు పండించి 365 రోజులు కూడా అందించిన కోటేశ్వరరావు గారు, ఇలా ఎంతోమంది దాదాపు 272 మంది రైతులు 29 గ్రామాలకు సంబంధించిన ఉద్యమకారులు మరణించున్నారు. వారందరి స్మృతి చిహ్నంగా ఇటీవలే అమరావతి అమరవీరుల స్మారక స్తూపం కమిటీని ఏర్పాటు చేశాం. అమరావతి అమరవీరుల స్మారక కమిటీని ఏర్పాటు చేశాం. ఈ కమిటీ ద్వారా రాజధాని అమరావతిలో ఒక అద్భుతమైన చరిత్ర మొత్తం గుర్తుంచుకునే విధంగా స్తూప నిర్మాణం చేస్తున్నాం. ఈ కమిటీని కూడా అమరావతి టు అమెరికా వరకు ఈ కమిటీకి గౌరవ సలహాదారులుగా యలమంచిలి ప్రసాద్ గారు, చికాగో, దాదాపు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రాజధాని నిలబడాలని యజ్ఞం చేశారు ఆయన. అలాగే అమరావతి మీద ఎన్నో కేసులు హైకోర్టు, సుప్రీంకోర్టులో వాదించిన ఉన్న మురళీధర్రావు గారు, అలాగనే అమరావతి బహుజన్ జేఏసీగా balakotaiah నేను, సిపిఐ పార్టీ ముప్పాల నాగేశ్వరరావు గారు, రాయపాటి శైలజ గారు, అమరావతి రైతు జేఏసీ తరఫున ధనేకుల రామారావు గారు, మహాన్యూస్ ఛానల్ అమరావతి ఉద్యమంలో తాను కూడా పాలు పంచుకున్న మహాలక్ష్మి గారు, మందడానికి చెందిన ఆలూరి యుగంధర్ గారు, ముప్పా అంకమరావు గారు, అలాగే కొమ్మినేని వరలక్ష్మి గారు, కంచర్ల గాంధీ గారు, కోడికత్తి కేసులో న్యాయవాది అబ్బాస్ సలీం గారు, భీమవరం దళితోద్యమ నాయకుడు సిరంగుల వెంకటరత్నం గారు, ఆలూరి రఘునాథరావు గారు, తక్కెలపాటి హరిబాబు గారు, బెహ్రైన్, గోడపాటి పద్మశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు గొల్లపూడి, అలాగనే జేవి శ్రీనివాస్ గారు మా కోశాధికారి. ఇలా అమరులైన వారి కుటుంబ సభ్యుల నుంచి, అమరులైన కుటుంబ సభ్యుల నుంచి, అలాగనే అమెరికా టెక్సాస్ వేణుగుంట రాజర్ గారు, తుమ్మల ప్రసన్న కుమార్ గారు హైదరాబాద్ ఫిలిం ఛాంబర్, అమరులైన కుటుంబ సభ్యులు, అమరావతి ఉద్యమానికి బాసటగా నిలిచిన పలు రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు, రాష్ట్రంలోని 3 ప్రాంతాలకు చెందిన ప్రముఖులు, మేధావులతో కలిపి ఈ కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు, దీనికి సలహాలు ఇచ్చేవారు, సూచనలు ఇచ్చేవాళ్ళు, ఈ కమిటీలో భాగస్వామ్యం పొందేవారు అందరికీ కూడా రాజధాని ఉద్యమం ఎలా అయితే రాజకీయాలకు అతీతంగా జరిగిందో అదే రాజకీయాలకు అతీతంగా ఈ అమరవీరుల యొక్క పవిత్రమైన స్తూప చిహ్నాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తున్నాం. పెద్దలందరి యొక్క సలహాలు తీసుకుంటాం. ఈ నిర్మాణం ఎక్కడ జరగాలి, ఎలా జరగాలి, దీని ఆకృతి ఏంటి, ఎంత విస్తీర్ణంలో జరగాలి తదితర విషయాలు మొత్తం కూడా ఈ కమిటీ పర్యటించి ఆయా రాష్ట్రంలో పర్యటించి ఆయా అమరవీరుల యొక్క స్తూపాలని చూసి రాజధానికి అనుగుణమైన ఒక రైతు భంగిమలో రైతు చిహ్నంగా ఈ కమిటీని రూపొందించి ఈ చిహ్నాన్ని నిర్మించబోతున్నాం. ఇది మన ధర్మం, మా బాధ్యత. మాతో కలిసి నడిచిన వాళ్ళని ఈ రాజధాని తెలుగు నేల చరిత్రలో కనీ విని ఎరుగని విధంగా ఒక అద్భుతమైన ఉద్యమానికి శంఖారావం ఊదిన వాళ్ళని గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దల మీద ఉంది, మాలాంటి ఉద్యమకారుల మీద ఉంది. తప్పనిసరిగా ఇదంతా చెయ్యాలి. అంతకంటే ముఖ్యంగా దీనిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి, అలాగనే నిన్ననే నారాయణ గారికే పురపాలక శాఖ మంత్రిత్వం కేటాయించారు. నారాయణ గారికి